ఎందుకంటే ఈ మధ్యకాలంలో మీరు జరుగుతున్న మొన్న ముచ్చిమరి ఇష్యూ మరి అందరికీ తెలుసు నంద్యాల జిల్లాలోని ముచ్చిమరిలోని ఒక చిన్న పాప నైన్ ఇయర్స్ బేబీ అమ్మాయి అత్యాచారానికి గురయ్యి అమ్మాయి హత్యకి గురయ్యింది ఇప్పటికీ కూడా అంటే బాడీ కూడా ట్రేస్ అవుట్ అయ్యే పరిస్థితి కూడా కనిపించలేదు సో ఇటువంటి సిచ్యువేషన్స్లోని మాట్లాడేటప్పుడు కూడా చాలా క్లియర్గా ఇటువంటి సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి ఇది ఒక ఎత్తే అయితే నిన్ననే మనం చూసాం ఒక ఆరు నెలల పసుకంది నిజంగా వాడిని రాక్షచడాలో వాడి నియమానాలు కూడా అర్థమయ్యే పరి అర్థం కాని పరిస్థితి ఉంది అటు ఒక చిన్నతాత వరుస అయిన వ్యక్తి ఆ అమ్మాయిని అబ్యూజ్ చేయడం ఆరు నెలల పసికందు మీద కూడా అత్యాచారానికి ఒడిగొట్టడం నిజంగా చూస్తూ ఉంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్ అతని సిచ్యువేషన్ కూడా మేము అక్కడ ఎస్పీ గారిని కూడా నాకు తెలిసిన వెంటనే నేను ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది ఎస్పీ గారు చెప్పడం కూడా ఏంటంటే కంప్లీట్గా తాగిన మైకంలో ఎంత తాగాడంటే ఈవెన్ పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిన తర్వాత కూడా అతనికి తెలివి రాలేదు అప్పటికి కూడా అదే మైకంలో ఉన్నాడు అలాంటి మైకంలో ఆ పిల్లని పాప చిన్న పసి అత్యాచారం చేసిన సంఘటన కానీ ఇవన్నీ చూస్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారు నిజంగా స్టార్టింగ్ స్టార్టింగ్ ఇవే టాపిక్స్ చెప్పుకున్నారు మీరు కూర్చున్న తర్వాత అసలు ఎందుకు ఈ పరిస్థితులు వస్తున్నాయి ఎందుకు ఇటువంటి సిచ్యువేషన్స్ ఎందుకు మనం ఎదుర్కోవాల్సిన అవసరం వచ్చింది ఎందుకు లిక్కర్ గురించి లిక్కర్ మీద గంజా మీద డ్రగ్స్ మీద మనం ఎట్టి పరిస్థితులను ఉక్కుమాదు మోపాలి ఈ గంజాయి మత్తులోని కానీ డ్రగ్స్ మత్తులోని కానీ ఈ మధ్య మత్తులోని కానీ వీళ్ళు చేసిన అరాచకాలు చూస్తూ ఉంటే ఎక్కడోకటి వీళ్ళకి పుట్స్టాప్ పడాలి అనే ఉద్దేశంతో ఎస్పెషల్లీ ఈ రెండు కేసుల విషయంలో మనకి విజయనగరం జిల్లాలోని రామభద్రాపురం మండలం జీడికే వలసలోని జరిగిన ఐదు నెలల పసికందు మీద జరిగిన అత్యాచారం కానీ ఇప్పుడు ఈ మత్స్యమరిలోని అమ్మాయి హత్య విషయంలోనే కానీ చాలా చాలా సీరియస్గా స్పందించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రెండు ఇష్యూస్కి కూడా ఒక స్పెషల్ కోర్టును కూడా ఇమీడియట్గా ఏర్పాటు చేసి ఆ స్పెషల్ కోర్టు ద్వారా అతి తొందరగా నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్ష పడే విధంగా చేయడానికి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే మనకి ఈ విషయంలోనైతే ఆ అమ్మాయి మరి అతి క్రూరంగా చంపబడింది ఏదైనా మనం మామూలుగా మాట్లాడుకునేటప్పుడు కూడా చాలా క్లియర్గా ఆలోచన చేసుకోవాలి ఆ అమ్మాయిని కూడా గొంతు నిలిపి చంపి అక్కడ వాళ్ళు చెప్పిన విధానం బట్టి ఒక రాయి కట్టి అక్కడ ఉన్న చెరువులోనో కొలలోనో పడేసిన పరిస్థితి సో అటువంటి సిచ్యువేషన్ లో అమ్మాయి బాడీ కూడా ట్రేస్ అవుట్ అవ్వలేదు ఎన్డిఆర్ఎఫ్ బృందాలు ఇంచుమించుగా చాలా ఎక్కువగా మేమందరం కూడా పంపించడం జరిగింది ప్రతి రోజు కూడా కంపల్సరిగా చంద్రబాబు నాయుడు గారు దీని గురించి మానిటర్ చేస్తున్నారు మమ్మల్ని ప్రతిరోజు అడుగుతున్నారు ఎంత వరకు వచ్చింది అది రిపోర్ట్ ఏంటి అని అడుగుతున్నారు దీని మీద మేము అంత ఎన్డీఆర్ఎఫ్ బృందాల దగ్గర నుంచి అన్ని కూడా ఎతికినా కూడా అమ్మాయి బాడీ అయితే ట్రేస్ అవుట్ అవ్వలేదు ఇప్పుడు ఆ తల్లిదండ్రులు ఎవరైతే ఇప్పుడు వాళ్ళు ఎవరైతే నిందితులు ఉన్నారో నిందితులను కూడా పట్టుకుని రిమాండ్కి పంపించడం కూడా జరుగుతుంది అరెస్ట్ చేయడం జరిగింది ఇప్పుడు రిమాండ్ కూడా పెడుతున్నారు అట్ ద సేమ్ టైం ఆ కుటుంబానికి చనిపోయిన బిడ్డని ఎవరు కూడా తీసుకురాలేదు జస్ట్ వాళ్ళకి ఒక కాంపెన్సేషన్ విషయంలో ఒక పది లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఆ ముచ్చిమర కేసులో మనకి తొమ్మిది సంవత్సరాలు ఆడబెట్టుకెళ్ళైతే అన్యాయం జరిగిందో అమ్మాయి హత్యగా మించబడిందో ఆ కుటుంబానికి పది లక్షల రూపాయలు అదేవిధంగా ఇప్పుడు అత్యాచారానికి గురైన బాలిక ఉంది బాలిక ఎన్ ద సెన్స్ పసికందు ఆ పసికందుకి కూడా ఒక ఐదు లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి రేపు పొద్దున్న అమ్మాయికి ఉపయోగపడేటట్టుగా ఫిక్స్డ్ డిపాజిట్ చేయమని కూడా ఇప్పుడే సీఎం గారు ఆదేశాలు ఇచ్చారు ఈ విషయంలో ఎలాంటి వాళ్ళైనా కూడా పగడ్బందీగా ఎట్టి పరిస్థితులను వదిలే ప్రసక్తి లేదు అని చెప్పి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది అట్ ద సేమ్ టైం ఈరోజు ఏదైతే గంజా విపరీతంగా పెరిగిపోయి డ్రగ్స్ విపరీతంగా యూసెస్ పెరిగిపోయి నకిలీ మద్యం తాగి వాటికి అలవాటు పడిపోయి వాటి నుంచి బయటికి రాని సిచ్యువేషన్స్లో ఉన్న వాళ్ళని కూడా ఏ విధంగా బయటకు తీసుకురావాలి ఏ విధంగా రియడిక్షన్ సెంటర్స్ ఏర్పాటు చేయాలి వీటన్నిటి మీద కూడా రివ్యూ జరుగుతుంది డెఫినెట్గా రాబోయే కాలంలో ఆడపిల్ల మీద ఒకటి మాత్రం చాలా క్లియర్ అండి ఆడపిల్ల మీద తప్పుడుగా చూడాలనుకున్నా కూడా భయం కలగాలి తప్పుడుగా వాళ్ళ మీద ప్రవర్తించిన రోజే అదే ఆఖరి రోజు అవ్వాలి వాడికి అన్న విధంగా చట్టాలని కూడా మేము క్లియర్ కట్గా చట్టాలని కూడా మేము ఇచ్చేసుకుంటామండి డెఫినెట్గా రాబోయే కాలంలోని ఆడపిల్లల మీద ఎటువంటి అగహత్యలు జరగకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటాం ఏదైతే ఈ రెండు విషయాలన్నీ కూడా నేనే స్వయంగా వెళ్ళి వాళ్ళకి ఆర్థిక సహాయం అందించేటట్టుగా నేను అర్థం అవునండి అది చేస్తాం అది కూడా చేస్తాం ఇంకా అనౌన్స్ చేయలేదు అనౌన్స్ చేస్తామండి ఎస్ తొమ్మిది రోజులండి నిజంగా మీకు మీరు ఆ విషయంలోని మనం ఏది దాటేయాల్సిన అవసరం లేదు ఎందుకంటే తొమ్మిది రోజులు కూడా డే ఫస్ట్ నుంచి కూడా కంప్లైంట్ వచ్చిన డే ఫస్ట్ నుంచి కూడా ఎవరైతే నిందితులను పట్టుకున్నారో ఆ నిందితులను పట్టుకుని వాళ్ళు ఇంట్రాగేట్ చేస్తున్నారు ఆఖరికి ఏంటంటే గట్టిగా ఇంట్రాగేట్ చేస్తే వాళ్ళ తల్లిదండ్రులు నిందులు ఇన్వాల్వ్ అయ్యి అంటే ఎవరైతే ఆ ముగ్గురు పిల్లలు కూడా మైనర్ ముగ్గురు పిల్లలు మైనర్లే ఆ ముగ్గురు పిల్లలు మైనర్లు వాళ్ళు చేయలేరు కాబట్టి వాళ్ళ పేరెంట్ ఎవరినో సహాయం తీసుకున్నారో వాళ్ళ పేరెంట్ ఏంటంటే కొడుకులు రక్షించాలన్న ఆ ఈ విధంగా వాళ్ళు కూడా చేయడం అనేది జరిగింది తీసుకురావాలండి మైనర్ల గురించి అనే కాదు ఇప్పుడు విషయం ఏంటంటే వెబ్సైట్లు విపరీతంగా పెరిగిపోయినాయి ఇప్పుడు వాళ్ళు పెట్టిన చూసిన తర్వాత కూడా వీళ్ళు ఫోన్ వెబ్సైట్స్ ఎక్కువగా చూడటం అన్నది వాళ్ళు అలవాటు ఇప్పుడు ఎక్కడి నుంచి అంటే మరీ ఎదురు సూర్యం నుంచి మొదలు పెట్టాల్సి వస్తుంది తక్షణాలను అది ఈ వెబ్సైట్లు విపరీతంగా పెరిగిపోయినాయి ఎవరు పడితే వాళ్ళ చేతులు స్మార్ట్ ఫోన్లు ఉంటున్నాయి తల్లిదండ్రులు కూడా వాళ్ళు ఏం యూజ్ చేస్తున్నారు అన్నది కూడా ఏమి చూస్తున్నారన్న దాని మీద కూడా అవగాహన మనకి రావట్లేదు ఏంటో ఇప్పుడు అంటే కొన్ని రాజకీయంగా విమర్శలు అవసరం లేదు కానీ ఇటువంటి సిచ్యువేషన్స్లో బట్ నేను ఏమంటానంటే ప్రతి తల్లిదండ్రులు కూడా దయచేసి మీ బిడ్డలకి ఫోన్లు ఇచ్చేటప్పుడు ట్యాబ్లు ఇచ్చేటప్పుడు ల్యాప్టాప్లు ఇచ్చేటప్పుడు ఒక కంట కనిపెట్టాలి ఎందుకంటే వాళ్ళందరూ చిన్నపిల్లలు వాళ్ళకి తెలియక చాలా వ్యవహారాల్లో వాళ్ళు తలదూరుస్తుంటారు అటువంటి సందర్భంలో వాళ్ళకి తెలియకుండానే కొన్ని కొన్ని తప్పులు కూడా జరుగుతుంటాయి ఇప్పుడు మైనర్లు గట్టిగా మాట్లాడుతూ మైనర్లు వాళ్ళు పన్నెండు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాల పిల్లలు వాళ్ళు ఇప్పుడు ఈ ఈ ఇన్సిడెంట్లో వాళ్ళ జీవితం అంతా నాశనం అయిపోయింది మొత్తం జీవితం అంతా నాశనం అయిపోయినట్టు ఈరోజు ఆ బిడ్డను కూడా తీసుకురాలండి ఆ విషయంలోని కూడా దయచేసి తల్లిదండ్రులు కూడా కొంచెం అవేర్గా ఉండాలి నెక్స్ట్ స్కూల్స్లో కూడా వాటి మీద కంపల్సరిగా అవేర్నెస్ క్రియేట్ చేయాలి అన్నది ఎవడైనా అనవసరం అండి నేను ఏమంటానంటే ఎవడైనా అనవసరం తప్పు తప్పే క్రిమినల్కి పార్టీ ఉండదు క్రిమినల్కి క్యాస్ట్ ఉండదు దయచేసి అది కూడా గుర్తుపెట్టుకోవాలి క్రిమినల్ అన్నవాడికి పార్టీ ఏంటి క్రిమినల్ అన్నవాడికి క్యాస్ట్ ఏంటి క్రిమినలేజ్ క్రిమినల్ అంతే క్రిమినల్కి శిక్ష పడాలి ఆ శిక్ష పడేటట్టుగా చేసుకోవాలి అంతే అంతకు మించి ఇందులోనే బయరెడ్డి వాళ్ళు ఉన్నారు ఆ వాళ్ళు ఉన్నారని అందులో మనకు అనవసరం తప్పు చేశాడు శిక్ష పడాలి అంతే ఆ శిక్ష కూడా ఎప్పుడో పడవడం కాదు ఇమీడియట్గా పడాలి ఆ శిక్ష కూడా యాజ్ ఎల్ యాజ్ పాసిబుల్ పడాలి ఆ శిక్షను చూసైనా మత్తులో ఉన్నవాడికి కూడా అరే నేను ఈ తప్పు చేస్తే నాకు ఈ శిక్ష పడుతుంది అన్న ఆలోచన రావాలి అలాంటి శిక్షలు పడాలి అది మేము కోరుకునేది ఎవడైనా అనవసరం అండి నేను ఏమంటానంటే ఎప్పుడైనా అనవసరం తప్పు తప్పే క్రిమినల్కి పార్టీ ఉండదు క్రిమినల్కి క్యాస్ట్ ఉండదు దయచేసి అది కూడా గుర్తుపెట్టుకోవాలి క్రిమినల్ అన్నవాడికి పార్టీ ఏంటి క్రిమినల్ అన్నవాడికి క్యాస్ట్ ఏంటి క్రిమినల్స్ క్రిమినల్ అంతే క్రిమినల్కి శిక్ష పడాలి ఆ శిక్ష పడేటట్టుగా చేసుకోవాలి అంతే అంతకుమించి ఇందులోనే బయరెడ్డి వాళ్ళు ఉన్నారా ఆ రెడ్డి వాళ్ళు ఉన్నారా అన్నది మనకు అనౌన్స్ తప్పు చేశాడు శిక్ష పడాలి అంతే ఆ శిక్ష కూడా ఎప్పుడో పడవడం కాదు ఇమీడియట్గా పడాలి ఆ శిక్ష కూడా యాజ్ వెల్ యాజ్ పాసిబుల్ పడాలి ఆ శిక్షను చూసేనా మత్తులో ఉన్నవాడికి కూడా అరే నేను ఈ తప్పు చేస్తే నాకు ఈ శిక్ష పడుతుంది అన్న ఆలోచన రావాలి అలాంటి శిక్షలు పడాలి అది మేము కోరుకునేది మొత్తం ఫైవ్ మెంబర్స్ అరెస్ట్ చేశారు వాళ్ళ ఫాదర్ ప్రస్తుతానికి వాళ్ళు అరెస్ట్ చేశారు ఇంకా ఎంక్వైరీ కూడా జరుగుతుంది ఇంకెవరైనా ఇందులో ఇన్వాల్వ్ ఉన్నారు అని ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఐదుగురిని అరెస్ట్ చేశారు ఐదుగురిని కూడా రిమాండ్ చేశారు